జై బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై, బోలో గణేష్ మహారాజ్ కి జై కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
శక్తివంతమైనటువంటి మా గణేష్ లంబోదర సెంటర్ వారు.
బద్దల శేఖర్ యాదవ్ మూడు లక్షల నూట పదహారులు.
అబ్బా నాయనా, ఏందిది? నిజంగా మా లంబోదరుడి లడ్డు మామూలు లడ్డు కాదు. ఈ లడ్డు ఎవరి ఇంటికి వెళితే వాళ్ళ ఇల్లు సిరి సంపదలతో, పిల్ల పాపలతో వాళ్ళు వ్యాపారం చేస్తుంటే బత్తల శేఖర్ యాదవ్ మూడు లక్షల నూట పదహారులు, బత్తల శేఖర్ యాదవ్ మూడు లక్షల.
సీతారాం రెస్టారెంట్
అయ్యా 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 ఈ లడ్డు పాట నేను బాగాలేనయ్యా, మా ఆదిరెడ్డి బ్రోకిస్తానా బ్రో, రా బ్రో. పాడాల సోదరుడు నాలుగు లక్షల నూట పదహారులు చైతన్య రెడ్డి గారు.
మల్లు శ్రీనివాసులు రెడ్డి గారు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు.
నాలుగు లక్షల యాభై వేలు ఒకటోసారి.
ఆడొచ్చింది చూడు, ఆడొచ్చింది మళ్ళీ
ఇంకా ఇంకా వచ్చిందా?
ఐదు లక్షల నూట పదహారు చైతన్య కుమార్ రెడ్డి.
బాబా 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 అమ్మా అయ్యా నా వల్ల కాదయ్యా. ఇంకొక మా రీతు చౌదరి గారికి తేజు డెవలపర్స్ అధినేత శ్రీనివాసులు రెడ్డి గారు ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు. ఒకటి
రెడ్డి గారు సెవెన్ లాక్స్ నైన్టీ థౌసండ్ ఒకటోసారి.
లక్షల డెబ్బై వేల రూపాయలు.
అబ్బా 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 ఏందా ఇదే? ఏంది ఇదే? nellore రెడ్లు అనిపిస్తున్నారా? ఏందా ఇదే? ఏంది ఇది? నాకు అర్థం కావట్లే. ఆ ఏంది ఇది? ఏడు లక్షల డెబ్బై వేలు.
తేజస్విని గ్రాండ్ ఓనర్ శ్రీనివాసులు రెడ్డి గారు ఎనిమిది లక్షల ఒక్క వెయ్యి రూపాయలు మూడోసారి.
nellore ప్రజలందరికీ తేజు డెవలపర్స్ తరపున అలాగే హోటల్ తేజస్విని గ్రాండ్ తరపున మొదటగా వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్న మేము కంపెనీ తరపున లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ లడ్డు వేలం పాట పాడడం జరిగింది. ఆ వేలం పాటలో మంచి కాంపిటీషన్లో ఎనిమిది లక్షల ఒక వెయ్యికి Teju developers private private limited తరపున పాట పాడడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మా దగ్గర ఉన్న కస్టమర్లు, ఏజెంట్లు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే అది ఒక ఒక పెద్ద అవకాశంగా మేమందరం భావిస్తున్నాము. ఎందుకంటే అంత పెద్ద ప్రోగ్రాం నిన్న జరిగి దాంట్లో మేము ఆ లడ్డూ పాటలో విన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో దీనికి సహకరించిన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే గిరిధర్ రెడ్డి అన్నకి, అలాగే మదన్ గారికి, చక్రి గారికి, రోహిత్ రెడ్డి గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నెల్లూరు జిల్లాలో నిజంగా అంటే ఎక్స్పెక్ట్ చేశాము. ఎందుకంటే ఒక పెద్ద చాలా గ్రాండ్గా చేశారు యాక్చువల్గా లంబోదర గణేష్ సెంటర్ వాళ్ళు. సో మేమేంటంటే ఆల్రెడీ ప్లాన్డ్గానే ఉన్నాము, ఖచ్చితంగా ఎక్కువ పాట పాడుతుందని ఎక్స్పెక్ట్ చేశాము, అలాగే జరిగింది. సో మెయిన్ ఏంటంటే మేము మా మా దగ్గర ఇప్పుడు రియల్ ఎస్టేట్ కంపెనీలో దాదాపు ఏజెంట్లు చాలామంది ఉన్నారు, కస్టమర్లు ఉన్నారు. వారి తరపున వాళ్ళందరూ కూడా మాకు ఫోన్లు చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనం ఈ ఈ సందర్భంగా చాలా హ్యాపీగా ఉంది మాకు. సేవా కార్యక్రమాలు కూడా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాము. ఎక్కడైతే ఇక్కడ లోకల్గా సపోర్ట్ చేస్తున్న మాకు కంపెనీకి కానీ హోటల్ తేజస్విని గ్రాండ్కి కానీ సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే సో మరొకసారి నెల్లూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
నెల్లూరులోనే number one best real estate company అయిన మల్టీవర్సల్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి మరో అద్భుత ప్రాజెక్ట్ నోవా గ్రాండ్. అన్ని రకముల హంగులతో వెరీ యూనిక్ అమ్యూనిటీస్ అయిన ఏపీ రెరా అప్రూవ్డ్ కలిగిన అన్ని premium luxury three bedroom flats, ఒక్కో అంతస్తుకు రెండు ప్లాట్లు మాత్రమే. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నాణ్యతలో ఎక్కడా రాజీ పడకుండా power backup with generator, C C camera పర్యవేక్షణలో twenty four into seven security మరియు ఇంటర్కమ్ సౌకర్యం కలదు. Nova Grand, L I C colony, Haranathapuram, Nellore.